అమరావతిలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. R5 జోన్లో సుమారుగా 900 ఎకరాల్లో పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించారు. దీనిపైన అప్పటి ప్రతిపక్షం కోర్టుకెళ్ళింది, కోర్టుకెళ్ళి స్టేలు తెచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కేటాయించడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ చేస్తూ వాళ్ళ కోసం ఇంకెక్కడైనా వేరే చోట ఎక్కడైనా టిడ్కో ఇళ్లలు ఇవ్వాలి, లేదనుకుంటే వేరే స్థలాలు ఇవ్వాలి అని చెప్పి కలెక్టర్ సమావేశంలో చెప్పడం జరిగింది. అసలు ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కేవలం కొన్ని వర్గాల ప్రజలకు మాత్రమే చోటు ఉంటుందా? పేద ప్రజలకు కానీ సామాన్య ప్రజలకు అక్కడ చోటు లేదా? సామాజిక సమతుల్యతని దెబ్బతినే విధంగా పేదలకు చోటు లేదు, సామాన్య ప్రజలకు చోటు లేదంటే అది ఎవరి రాజధాని? అది ఎవరికి చెందుతున్న రాజధాని? కేవలం కొన్ని పెద్ద వర్గాలు మాత్రమే, బలమైన వర్గాలు మాత్రమే ఉండడానికి అనుకూలంగా ఉండే ప్రదేశం అది. అక్కడికి వేరే వాళ్ళు వస్తే ఎలవ్ చేయనట్లుగా ప్రభుత్వం నడుచుకోవడం అనేది చాలా బాధాకరం. ఏ రాజధానిలో అయినా ధనిక పేద మతాలకి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా అన్ని వర్గాలు వారు ఉన్నప్పుడే ఆ రాజధాని ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు హైదరాబాద్ ఉన్నారంటే పేదలు లేరా? ధనికులు లేరా? మతాలకి ప్రాంతాలకి అతీతంగా లేరా? ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, భిన్నమైన మతాల వారు ఉన్నారు కదా, భిన్నమైన ప్రాంతాల వాళ్ళు ఉన్నారు కదా, పలు రకాల భాషలు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కదా, పేదలు ఉన్నారు, ధనికులు ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, అన్ని రకాల ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. అలా అయినా హైదరాబాద్ డెవలప్ అవ్వడం మానేసిందా? ప్రపంచ నగరాల్లో ఒక్క నగరంగా హైదరాబాద్ లేదా? కానీ అమరావతికి ఎందుకు ఆంక్షలు? అమరావతిలో కేవలం ధనిక వర్గాల ప్రజలు మాత్రమే ఉండాలి, లేదనుకుంటే ప్రజలే ఉండకూడదు, బయట నుంచి వచ్చిన వారు ఉండకూడదు అనుకుంటే అక్కడ పేద ప్రజల భూములు తీసుకొని అక్కడ ప్రజలకే ఇల్లులు ఇవ్వనంటే అది ఎలా? నిజంగా ఆ రాజధాని ప్రజల రాజధానేనా? నిజంగా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానేనా? అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రజలకి అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉంటుందా? ఇప్పటి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే అన్ని ప్రాంతాల ప్రజలు అక్కడికి వెళ్ళి ఉండడానికి అనుకూలంగా ఉండాలి, పేదవారు ఉండడానికి అనుకూలంగా ఉండాలి, ధనికులు ఉండడానికి అనుకూలంగా ఉండాలి, మధ్యతరగతి ప్రజలు ఉండడానికి అనుకూలంగా ఉండాలి, అన్ని మతాల ప్రజలు ఉండడానికి అనుకూలంగా ఉండాలి, అన్ని వర్గాలు చెందిన వారు ఉండడానికి అనుకూలంగా ఉంటేనే ఆ రాజధాని అతిపెద్ద రాజధానిగా అవతరించనుంది. అంతేగాని కేవలం కొన్ని వర్గాలు మాత్రమే, కొన్ని కులాల వాళ్ళకి మాత్రమే ఆ రాజధాని ఉంటుంది అంటే డెఫినెట్గా అది ప్రజల రాజధాని కాదు. దానికి ఇంకొక పేరు పెట్టుకోవాలని కూడా ప్రభుత్వం ఆలోచించాలి.